తాడిపత్రి రాజకీయాలకు మేము అడ్డొస్తామని గతంలో మా అన్నను హత్య చేశారని మాజీ ఎమ్మెల్యే Kethireddy Peddareddy సంచలన వ్యాఖ్యలు చేశారు. తనని హత్య చేసేందుకు ట్రై చేస్తున్నారని మండిపడిన ఆయన తాడిపత్రికి రాకూడదు అని ఇంతటి దౌర్జన్యం చేస్తున్నారని ఆరోపించారు. ఇలాంటి చిన్న చిన్న గొడవలు చేసి తనని తాడిపత్రి రాకుండా అడ్డుకోలేరని ఆయన అన్నారు.
రాజకీయంతో ఉంటుందనే మా అన్నను దారుణంగా హత్య చేయడం కూడా జరిగింది. దాంట్లో జేసీ కుటుంబీకులు ముద్దాయిలు కూడా. ఇదే విధంగానే ఇప్పుడు మళ్ళా అధికారం లేదు, అధికారం లేనప్పుడే నన్ను ఏదో రూపకంగా లొంగ తీసుకోవాలనే ఒక ప్రయత్నంతోనే వైఎస్ఆర్సీపీ నాయకుల మీద దాడి చేయడం జరుగుతుంది. ప్రభాకర్ రెడ్డి గారు, నీకు ఆరోగ్యం బాగాలేదు, రెస్ట్ తీసుకో తప్ప నన్ను తాడిపత్రికి పోకోకుండా చేయడానికి ఈ చిన్న చిన్న గలాటలు చేస్తే పోలీస్ అధికారులు అరికడతారనే ఆలోచన నేను మనసులోంటి తప్పుకో. నేను ఖచ్చితంగా తాడిపత్రిలో వైఎస్ఆర్సీపీ నాయకులకు కార్యకర్తల కోసం నేను పనిచేస్తా. నా ఊపిరి ఉన్నంత వరకు తాడిపత్రిలోనే ఉంటా అని కూడా ఈ సందర్భం చెప్తాను.